మొదటగా ప్రజలు ఇచ్చిన తీర్పుని మనసారా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తున్నది. తెలంగాణ ఓటర్ మహాశయులకి యావత్ దేశంలో ఓటు వినియోగించుకొని వారి తీర్పు ప్రకటించిన దేశ ఓటర్ మహాశయులందరూ కూడా కృతజ్ఞతలు. ఇవాళ రాష్ట్రంలో మొదటి నుండి కూడా మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాన్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆరు గ్యారంటీలు ప్రకటించడం, దాంట్లో ఐదు గ్యారంటీలు ప్రజలకు చేరడం, దీని కారణంగా ప్రజలు మాకు ఆదరిస్తారు, మా పాలనని మెచ్చుకుంటారనే మాటలు ఇవాళ నిజం చేస్తూ మూడు పార్లమెంట్ సీట్లు గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉంటే ఇవాళ దాదాపు ఎనిమిదిలో మేము ముందంజలో ఉన్నాం. ఇంకా అవకాశం ఉంటే ఒక సీటు పెరిగే అవకాశం కూడా ఉన్నది. కంటోన్మెంట్కి జరిగిన బై ఎలక్షన్లో కూడా పెద్ద మెజారిటీతో మా అభ్యర్థి శ్రీ గణేష్ని గెలిపించినారంటే రేవంత్ రెడ్డి గారి పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారిని బలోపేతం చేయాలన్న ఆలోచనలో ఉన్నారనే మాట స్పష్టమవుతా ఉంది. ఎగ్జిట్ పోల్స్ చూసాం, చాలా గందరగోళంగా అయోమయాన్ని గురి చేసేటువంటి పరిస్థితులు. మొన్న సాయంత్రం మేము చెప్పాం, ఎగ్జిట్ పోల్స్ ప్రామాణికం కాదు, ఎగ్జాక్ట్ పోల్స్ కోసం వెయిట్ చేద్దామనే మాట. చార్ సోకే పార్ అనే నినాదం కొంత మీడియా ప్రభావం, అందరూ కాకపోయినా కొంత మీడియా ఏకధాటిగా వన్ సైడ్గా కథనాలు చెప్పినప్పటికీ కూడా ఇవాళ బీజేపీ చితికలబడి మూడు వందల స్థానాలు కూడా దాటలేని పరిస్థితి. అన్నిటికీ మించి అయోధ్య మందిరం కట్టినాం, అయోధ్య మందిరం కట్టినామని ఘనంగా చెప్పుకున్న ఫైజాబాద్లో ఇవాళ బీజేపీ వెనుకంజలో ఉండడం ప్రజల తీర్పు ఏంటంటే భగవంతుడు మతం గౌరవప్రద స్థానంలో ఉండాలి, వారిని రాజకీయాలకు లాగకూడదు అన్నటువంటి మాట ఇవాళ అయోధ్య ఏ స్థానంలో అవుతుందో ఫైజాబాద్ స్థానంలో బీజేపీ వెనుకంజలో ఉంది అంటే అది దానికి అద్దం పడతా ఉంది. మాటికి చార్సో పారన్నారు.
తీన్ సోకే అందర్ ముగిస్తా ఉన్నారు. పదేళ్ల మోడీ పాలన ప్రజలు విసిగి వేసారిపోయిన చెప్పడానికి ఇవాళ ఉత్తరప్రదేశ్లో వస్తున్నటువంటి ఫలితాలు, వారి సారా స్వరాష్ట్రమైనటువంటి గుజరాత్లో వస్తున్నటువంటి ఫలితాలు మోడీ పట్ల ప్రజలు ఇక మోడీ పాలన చాలు అని చెప్పడానికి ఇవి నిదర్శనం. ఇవాళ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఇండియా కూటమి కూటమిలో భాగమైనటువంటి సమాజ్వాదీ పార్టీ గెలుస్తున్న తీరు, గుజరాత్ పంజాబ్లో కాంగ్రెస్ ముందంజలో ఉన్న తీరు మోడీ పట్ల నిరాశ నిర్లిప్త ప్రజల్లో పేరుకుపోయిందని చెప్పడానికి నిదర్శనం. తెలంగాణ ప్రజలు విలక్షణమైనటువంటి ఓటింగ్ సరళిని ప్రదర్శించినారు. ఇక్కడ టీఆర్ఎస్ నాయకుడు పదేళ్లుగా ముఖ్యమంత్రి నాయకుడు కేవలం రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న అక్కసు కోపముతో తన కంటిని తన వేలుతో పోల్చుకున్న చందనంగా ఇవాళ వారు చేసిన చర్య కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ సీట్లు రాకూడదని పై స్థాయిలో నాయకులు కింది స్థాయిలో కార్యకర్తలు మూకుమ్మడిగా ఏకమై బీజేపీ పార్టీకి ఓట్లేసిన తీరు, ఎక్కడెక్కడైతే బీజేపీ గెలవాలో అక్కడ పలచని అభ్యర్థులను పెట్టిన తీరు, కింది లెవెల్లో వారు కుమ్మక్కై ఓటింగ్ సరళి నడిపిన తీరు, ఇవన్నీ చేసినా కాంగ్రెస్ పార్టీ ఆజో కాంగ్రెస్ పార్టీ అనిల్ ఆజో జగదీష్ కూర్చోబెట్టు ఆజో ఆజో అనిల్ రమ్మన్ ఆజో అది అనిల్ వచ్చే ఇంకో చేరి అబ్బే ఆజో ఇంకో చేరే కూర్చోండి మీరు కూర్చోండి ఇంకో చేరే. ఇవాళ తెలంగాణలో చేరు పైన తెలంగాణలో ఓటింగ్ సరళి మనం ఒక్కసారి మిత్రులు ఎంపీ అనిల్ గారు, చైర్మన్ ఫహీం ఖురేషి గారు, తెలంగాణలో జరిగిన తీరు ఒకసారి ప్రజలు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజల ఆశలకి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడమే కాకుండా యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీయించి అధోగతి పాలు చేస్తే ప్రజలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించినారు. ఆయనకు రేవంత్ రెడ్డి పట్ల ఇంకా కసి ఎంత ఉందంటే తన పార్టీ తుడుచుకుపెట్టిన పర్వాలే కానీ కాంగ్రెస్ పార్టీకి సీట్లు రాకూడదని చందనంగా వారి సీట్లు నిర్ణయించిన విధానం కానీ, వీకెస్ట్ క్యాండిడేట్స్ బీజేపీ గెలవాల్సిన చోట వీకెస్ట్ క్యాండిడేట్ పెట్టడం కానీ, కింది స్థాయిలో క్యాడర్కి దశ దిశ నిర్దేశించి అందరూ మూకుమ్మడిగా బీజేపీకి ఓటేయమని చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రజలకు అర్థమైపోయింది ఈ రాష్ట్రానికి కావాల్సిన నాయకుడు ఎవరో అర్థమైపోయింది. కాబట్టే ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీకి గతంలో మూడు సీట్లుంటే ఇవాళ ఎనిమిది సీట్లు మెజారిటీ రావడమే కాకుండా ఇంకొక సీటు రెండు సీట్లు కూడా గెలుచుకునే అవకాశం, దానికి తోడు బైరా బై బై ఎలక్షన్లో ఇవాళ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మంచి మెజారిటీ ఇచ్చి శ్రీ గణేష్ని గెలిపిస్తున్న తీరు, ఇవన్నీ కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పాజిటివ్ ఓటుగా మేము పరిగణిస్తూ ఉన్నాం. ప్రజలకు ఒక నమ్మకం, సోనియా గాంధీ గారు తుక్కుగూడలో ప్రకటించిన ఆరు గ్యారంటీలు సకాలంలో ఐదు గ్యారంటీలు అందడమే కాకుండా మిగతా విషయాలు కూడా ప్రజలకు వస్తాయన్న ఒక నమ్మకం ఇలా ప్రజల్లో ఉంది. కాబట్టే ఎనిమిది పార్లమెంట్ సీటుతో పాటు అసెంబ్లీ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టబెట్టినారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. రాజకీయ నాయకుడికి నిజాయితీ, నిబద్ధత, ఒక కమిట్మెంట్. ఆ కమిట్మెంట్ ఇచ్చి మేము ఎన్నికలకు పోయాం, అధికారంలోకి వచ్చాం. అదే కమిట్మెంట్తో ఆరు గ్యారంటీలు కూడా ప్రజలకు ఇస్తా ఉన్నాం. ఆ కమిట్మెంట్ ఉంది రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఇవాళ ఈ ఫలితాలు మాకు వస్తూ ఉన్నాయి. దానికి తెలంగాణ ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎంత యాగి చేశారో మనం చూసాం. శ్రీరాముడిని, హనుమంతుణ్ణి, అక్షంతలను ఎవరిని వదలకుండా మతం పేరట ఎంత లబ్ధి పొందే ప్రయత్నం చేశారో మనం చూసాం. అయినప్పటికీ వీళ్ళ ప్రజలు మాకు ఎనిమిది సీట్లతో పాటు అసెంబ్లీ సీట్ ఇచ్చినారంటే ప్రజలు మా వైపు ఉన్నారన్నమాట దీంతో స్పష్టమవుతా ఉంది. అదేవిధంగా ఇండియాలో, భారతదేశంలో చూసుకుంటే ఇండియా కూటమి అసలు పని అయిపోయిందని, రాహుల్ గాంధీ గారి నాయకత్వం పడిపోయిందని రకరకాల ప్రచారాలు అందరూ కాకపోయినా కొంత మీడియా చేసినప్పటికీ కూడా ఇవాళ భారతదేశంలో ఇండియా కూటమికి వస్తున్న సీట్లు భవిష్యత్ అంతా రాహుల్ గాంధీదే అని స్పష్టం చేస్తూ ఉన్నాయి.
మతాన్ని ఎంత పెద్దగా వాడుకోవాలని వాడుకున్నప్పటికీ కూడా ఇన్ని సీట్లు ముఖ్యంగా ఉత్తరాదిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కట్టం పడతా ఉన్నారంటే రాహుల్ గాంధీ పట్ల ప్రజలకి ఆదరణ పెరిగింది. ఈ దేశానికి భవిష్యత్తు రాహుల్ గాంధీ అన్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా స్పష్టమవుతా ఉంది. ఈ ఎన్నికల్లో కష్టపడి పనిచేసినటువంటి మా శాసనసభ్యులు కావచ్చు, కింది స్థాయిలో ఉన్నటువంటి పునాదులు మూల స్తంభాలంటే కార్యకర్తలు కావచ్చు, మీలాంటి మిత్రులు, మీడియా మిత్రులు కావచ్చు, కాంగ్రెస్ అభిమానులు, ముఖ్యంగా మహిళలు మాకు ఈ ఆశీర్వాదం ఇచ్చినందుకు వారికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మనస్ఫూర్తి ధన్యవాదాలు.
మీరు డబుల్ డిజిట్ సాధిస్తామన్నారు. ఎక్కడ ఫెయిల్యూర్స్ ఎక్కడ జరిగినాయి అనుకుంటున్నావు? అసలు టికెట్ల కేటాయింపులోనా, ఎన్నికల ప్రచారంలోనా, నేతల మధ్య కోఆర్డినేషన్ చేసే విధానంలో ఫెయిల్యూర్ అయ్యింది? ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యింది?
భారతదేశంలో మతము కులము అనేది ఎంతవరకు పోతా ఉందంటే చాలా అంశాలని అది డామినేట్ చేసేటువంటి పరిస్థితి. చాలా అంశాలని ఇవాళ అదే మతం, నేను మొదట చెప్పాను, శ్రీరామచంద్రుణ్ణి, హనుమంతుణ్ణి, శివుణ్ణి, వెంకటేశ్వరుని ఎవరిని కూడా వదలకుండా వారికి రాజకీయాలు పూసి పరిపూర్ణంగా మతాన్ని వాడుకున్నారు కాబట్టి ఈ మాత్రం ఓట్లు సీట్లు బీజేపీకి వస్తూ ఉన్నాయి. ఇవాళ తెలంగాణలో కానీ దేశంలో కానీ వస్తున్న సీట్లు అనేవి మోడీ యొక్క పదేళ్ల పాలన మీద వస్తలేవు. భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితి అది. దేవుడు అనేసరికి ఒక సెంటిమెంట్, ఆ దేవుడి పేరు ఓట్లు అడిగారు కాబట్టి ఈ సీట్లు వచ్చాయి. మాకెక్కడ లోపం లేదు. మీరు చూసారు, మేము గెలిచిన సీట్లు నల్గొండ ఇవాళ రికార్డు స్థాయి, నేను కూడా దేశంలోనే రికార్డు కావచ్చు, ఐదు లక్షల అరవై రెండు వేల ఓట్ల మెజారిటీ వచ్చిందంటే, ఖమ్మంలో నాలుగున్నర లక్షల మెజారిటీ వచ్చిందంటే, మహబూబాబాద్లో మూడున్నర లక్షల మెజారిటీ వచ్చిందంటే దేనికి అద్దం పడతా ఉంది ఇది? మా పార మా పాలనకి, మా మేము ఇచ్చిన స్కీములకి, మా ముఖ్యమంత్రి వ్యవహార శైలి వ్యవహార శైలి కాదా ఇది? ఇది డెఫినెట్గా మాకు పాజిటివ్ ఓటు. ఇది మతం కొంతమేరకు ప్రజల మనసుల్ని చూరగొని కొంత డిస్టర్బ్ చేసింది, కానీ మేము పన్నెండు సీట్లు తగ్గకుండా గెలవాల్సిన పరిస్థితి. రెండు కారణాలు, నేను కూడా దేవుని ఆరాధిస్తాను, పూజ చేసుకుంటాను, రోజు పూజ చేయందే బయటకు రాను. కానీ మతాన్ని ఇంత దూరం తీసుకెళ్లి వాడుకున్నారంటే ఆ మతంతోనే బతకాలని ప్రయత్నం చేస్తున్న ఈవేళ మతంతో పాటు కేసీఆర్ యొక్క స్వయం కృతాపరాపం, ఆయన కేవలం రేవంత్ మీద ఉన్న అక్కస్తో ఆయన పార్టీని ఆయన వెన్నుపొడుచుకొని ఇలా బీజేపీకి బాసటగా నిలిచిండు కాబట్టి ఈ సీట్లు వచ్చాయని చెప్తా ఉన్నాను నేను. చాలా చోట్ల చాలా నియోజకవర్గాల్లో వాళ్ళు నాయకత్వం పగడ్బందీగా టీఆర్ఎస్ ఓటుని బీజేపీకి ట్రాన్స్ఫర్ చేయగలిగినారు. లేకుంటే నాలుగు సీట్లకే పరిమితం కావాల్సిన బీజేపీ వాళ్ళు ఎనిమిది సీట్లు వస్తుందంటే కేసీఆర్ లోపాయికారి మద్దతు, ఆ లోపాయికారి ఒప్పందం కాబట్టి తెలంగాణలో సీట్లు వచ్చాయి. మేము ముందు నుంచి ఎందుకు పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు చెప్తా వస్తాయని రేవంత్ రెడ్డి గారు మేము అందరం ఎందుకు చెప్తా ఉన్నాం? మాకు ఆలోచన, మాకు అక్కడ సమాచారం అలా ఉండింది. కానీ కేసీఆర్ అనేవాడు ఆయన పార్టీని నిలుపుకుంటాడు అనుకున్నాం. చాలా చోట్ల డిపాజిట్ పోగొట్టుకునే స్థాయికైనా దిగజారిందంటే కారణం ఏంటి? కవిత జైలు నుంచి బయటకు రావాలి, కవితమ్మ జైలు నుంచి బయటకు రావాలి. దానికోసం ఫనంగా పెట్టి టీఆర్ఎస్ కార్యకర్తని, టీఆర్ఎస్ పార్టీని ఫనంగా పెట్టి ఇలా దాసోహం చేశాడు కాబట్టి ఇలా బీజేపీ సీట్లు పెరిగాయి. లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఇవాళ కూడా పన్నెండు నుంచి పదమూడు సీట్లు రావాల్సిన పరిస్థితులు, ఆ పరిస్థితులు మనకు కనబడ్డాయి. ప్రజల ఆలోచన ఉండింది.
మీ ఐదు నెలల పాలనకు రెఫరెండం ఉంటుంది సార్.
ముందు నుంచి కూడా రేవంత్ గారు చెప్పారు, డెఫినెట్గా ఇలా ఎనిమిది సీట్లు మాకు పార్లమెంట్ వచ్చి ఒక అసెంబ్లీ వచ్చిందంటే మా మా మీద ఉన్న పాజిటివ్ ఓటే కదా.
ఎమ్మెల్సీ కూడా పోయింది. అంటే సీఎం సొంత జిల్లా ఎమ్మెల్సీ
ఎమ్మెల్సీ అనేది గతంలో గతంలో ఎమ్మెల్సీ అసలు మాకు అక్కడ మెజారిటీ లేదు వాస్తవంగా.
ఎంపీ సీట్లు కూడా
అయినా పోటీ నిలబడి ఆ మేరకు వచ్చినామంటే మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి గారి పట్ల ఉన్న అభిమానమే కదా. నూట అరవై ఓట్లతోని మేము ప్రారంభమై ఇవాళ దాదాపు ఆరు వందల ఏడు వందల ఓట్లు తీసుకోగలిగినామంటే సరే ఎమ్మెల్సీ ఎన్నిక అనేది ప్రామాణికం కాదు. మరి నిన్న కాక మొన్న ఎమ్మెల్సీ గెలుచుకొని ఇలా జీరో సీట్లు పార్లమెంటు రాలేదంటే కేసీఆర్ పని అయిపోయినట్టే కాదా?
మీ పీసీసీ ఇన్ఛార్జ్ మన మల్కాజిగిరి కానీ ఇటు చేవెళ్ళ కానీ రెండు ఓడిపోయినా, రెండు సిట్టింగ్ ఫెయిల్యూర్.
అర్బన్ ఓట్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ రిజల్ట్స్ కొంత బీజేపీకి అనుకూలంగా వచ్చింది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను హిందూ అయినప్పటికీ కూడా మతం అనేది చాలా ఫ్యాక్టర్స్ని డామినేట్ చేస్తూ ఉంది. దానివల్లే ఇవాళ బీజేపీకి ఆ సీట్లు రాగలిగినాయి. చేవెళ్ళ కానీ మల్కాజిగిరి కానీ ముందు నుంచి కూడా కొంచెం బీజేపీ ప్రభావం ఉన్నటువంటి ప్రాంతాలు. సో ఓవరాల్గా అసలు బీజేపీ గాలి ఇంత అంతా కాదు, చాలా సర్వేలు మాకు రెండు మూడు దాటాయని చెప్పినట్టు సందర్భం. ఇవాళ ఎనిమిది సీట్లు ఈ ఈ ప్రభ పరిస్థితిలో వచ్చినాయి. అందులో అసెంబ్లీ, రాష్ట్రానికి ప్రజలు రావాల్సిన అసెంబ్లీ సీటు మాకు వచ్చింది. నాకు అర్థం ఏంటి? రేవంత్ రెడ్డి గారి పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల పాజిటివ్ ఓటనే చెప్పక తప్పదు.
ఏపీ ఏపీ రిజల్ట్స్ పైన మీ ఒపీనియన్ ఏంటి? కాంగ్రెస్ ఏపీ రిజల్ట్స్.
ఏపీ రిజల్ట్స్ అనేవి చాలా ఉత్కంఠ లేపినటువంటి పరిస్థితులు, అసలు ఊహకందకుండా ఫలితాలు వచ్చినాయి. కేసీఆర్ ఏ విధంగా అయితే ఇక్కడ పాలన చేసినాడో అదే అడుగులో మడుగులో తొక్కి అక్కడ జగన్ రెడ్డి గారు పాలన సాగింది. రాచరికి పాలన ముదిరి మురిపించే స్థాయిలో ఏ నాయకుడు పాలన చేసినా ఇవాళ ఇంటికి పోక తప్పదనేది ప్రజలు తీర్పిచ్చినారు. ప్రజాస్వామ్యంలో అధికారం ఇచ్చినప్పుడు జాగ్రత్తగా ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తే మళ్ళీ ఆదరిస్తారు. అక్కడ జరిగిన తీరుతెన్నులు మన రాష్ట్రం కాదు, మనకి ఇప్పుడు అది అప్రస్తుతం, కానీ అక్కడ జరిగిన తీరుతెన్నులు దానికి అద్దం పడతా ఉన్నాయి.
మహేష్ గౌడ్ గారు, ఇప్పుడు అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ పార్టీ మిస్టేక్ చేసింది. సికింద్రాబాద్ లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన అభ్యర్థికి టికెట్ ఇచ్చింది. మల్కాజిగిరిలో సంబంధం లేని సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చింది. చేవెళ్లలో అట్లనే టికెట్ ఇచ్చింది. నిజామాబాద్ లో కానీ ఇట్లా తప్పిదాలు జరిగినాయి సీట్ల విషయంలో అనేటువంటి.
ఎక్కడ కూడా సీట్ల విషయంలో తప్పిదాలు జరగలే. భువనగిరిలో ఆ పిల్లని తీసుకొచ్చి పెట్టారన్నారు. ఎంత మెజారిటీతో గెలుస్తా ఉన్నాడు ఇక్కడ భువనగిరిలో? లక్షన్నర మెజారిటీతో గెలుస్తారు, రెండు లక్షల పదివేలతో గెలుస్తా ఉన్నాడు. రాజకీయ అవసరం. రంజిత్ రెడ్డి గారు సిట్టింగ్ ఎంపీగా పార్టీకి వచ్చినప్పుడు ఆయన అక్కడ సీట్ ఇవ్వాల్సిన పరిస్థితిలో సునీతా మహేందర్ రెడ్డి గారిని మల్కాజ్గిరికి తీసుకురావడం జరిగింది. అక్కడ ఉన్నట్టు కంపల్సరీ అది. సిట్టింగ్ ఎంపీ అక్కడ జాయిన్ అయ్యి ఉండకుండా ఉంటే ఆ సీట్లో వేరే రకంగా ఉండేది. సీట్లో ఎక్కడ కూడా పొరపాట్లు జరిగిన జరిగినట్టుగా కనబడలేదు, లేవు కూడా. కానీ ప్రజల తీర్పు ఏదైనా ప్రజలు ఓటర్ మహాశయులు దేవుళ్ళు, వాళ్ళు ఇచ్చిన తీర్పు శిరోధార్యం. ఇవాళ వాళ్ళు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తూ ఉన్నాం, మనసారా స్వీకరిస్తూ ఉన్నాం. వచ్చే రోజుల్లో కూడా ఇలా ఏ విధంగా అసెంబ్లీ గెలుచుకున్నాం, ఇలా అరవై నాలుగు నుంచి అరవై ఐదుకు మా బలం పెరిగింది. కమ్యూనిస్ట్ పార్టీ మాతో ఉంది, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు. ఇలా ప్రజల ఉద్యమంలో పాల్గొన్న టీజీఎస్ పార్టీ కాంగ్రెస్ చెంతన ఉంది. మీరు చూశారు ఏ విధంగా మేము మిత్రపక్షాలని కలుపుకొని పోతా ఉన్నాము. పదేళ్ల కాలంలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా అఖిల పక్షాన్ని పిలవనటువంటి సందర్భం కేసీఆర్ గారిది, మీరు గుర్తుంచుకోవాలి. ఒక్కసారి కూడా ఏ ఒక్క విషయంలో కూడా ప్రతిపక్షాలను కానీ మిత్రపక్షాలను కానీ పలకరించిన పాపాన పోలే. మా ముఖ్యమంత్రి గారి వాళ్ళకు గేయాన్ని అధికారికంగా చేయాలంటే మా మిత్రపక్షాలని, కవుల్ని, కళాకారుల్ని, మేధావుల్ని పిలిచి అడగడం జరిగింది. వారి ఇన్పుట్స్ తీసుకోవడం జరిగింది. టీఎస్ నుంచి టీజీకి మారుస్తూ కూడా అందరు మేధావులకు ఇన్పుట్ తీసుకోవడం జరిగింది. ప్రజల మమేకంతో పాలన జరుగుతూ ఉంది, దీంట్లో ఏం అనుమానం లేదు. కేసీఆర్ లాగా ఒంటెత్తు పోకడలు ఉండవు. మా ప్రభుత్వం ప్రజాస్వామ్యం నమ్ముకున్నటువంటి పార్టీ ప్రభుత్వం, ప్రజాస్వామ్యం విలువన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన క్యాబినెట్ సహచరులంతా కూడా సీనియర్ నాయకులు, ప్రజాస్వామ్యము సెక్యులరిజం నమ్ముకున్నటువంటి పార్టీ కాబట్టి మాకు డెఫినెట్గా ముందుకు పోతాం. ఇది మంచి తీర్పు అని మేము గౌరవిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా మా ప్రభుత్వం ప్రజల ఆశలు, ఆకాంక్షలు, కోరికల మేరకు నడుస్తుంది. ఇవాళ వచ్చినటువంటి ఫలితాల్ని మేము స్వీకరిస్తూ ఉన్నాం. ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.
సమీక్ష ఫలితాల మీద సమీక్ష.
ఒక్క నిమిషం. మాది ప్రజాస్వామ్యం పార్టీ, డెఫినెట్గా సమీక్షలు ఉంటాయి, ఎప్పటికప్పుడు సమీక్షలు ఉంటాయి. తప్పులు ఏమన్నా లోపాలు ఉంటే సరిదిద్దుకు ముందుకు పోతూ ఉంటాం, దీంట్లో ఏం అనుమానం లేదు. ఇప్పుడు హనుమంతరావు గారు మాట్లాడిన తర్వాత బయట మా కార్యకర్తలు కొంత ఉత్సాహాన్ని ప్రదర్శిస్తారు.
నరేంద్ర మోడీ కేంద్రంలో పది సంవత్సరాలు ఉన్నా ఒక్క పని కూడా చేయలేదు, ఒక్క వాగ్దానం పూర్తి చేయలేదు. ఆ తర్వాత ఎంతవరకు ఆలోచన చేశారంటే అభివృద్ధి చేయలేదు, రెండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే. అదేవిధంగా ఏదైతే డిమానిటైజేషన్ చేసి పేద ప్రజల నోట్లే మట్టి కొట్టాడు. ఆ తర్వాత బ్యాంకులు కూడా ఏదైతే పబ్లిక్ సెక్టార్లను కూడా ప్రైవేట్ పరం చేయడం, పదిహేను లక్షల ఏదైతే బ్లాక్ మనీ తెస్తానో అది కూడా ఇయ్యలే. ఆఖరికి వస్తే రైతులకు సంవత్సరం పొడుగునా రోడ్ల మీద వాననక ఎండలనక ఉన్న వారికి మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇయ్యలే. అదే కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చెప్పి సెవెంటీ థౌజండ్ క్రోర్స్ మన్మోహన్ సింగ్ గారు యూపీఏ చైర్పర్సన్ గా చేయడం జరిగింది. ఆఖరికి వస్తే ఏది దొరకలేదని అయోధ్యలోనే రాముని గుడి కట్టించిన దేవుడే నన్ను పంపించిండు అని నడ్డా చెప్తాడు. నేను రొటీన్గా కాదు, నేను పుట్టింది దేవుడువే నన్ను పంపించిండని ఆయన చెప్పడం ఇది ఎంతవరకు సమంజసమని ఆలోచన చేసే సమయంలో రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కాలినడక నాలుగు వేల కిలోమీటర్లు నడిచిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ భారతదేశంలో అట్టడుగున ప్రజానీకం, బడుగు బలహీన వర్గాల వారు, పేదరికంలో ఉన్నటువంటి ఏదైతే తొంభై శాతం మందికి, అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, ఓబీసీ కావచ్చు, మైనార్టీ కావచ్చు, వీరికి అన్యాయం జరుగుతున్నది అని చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి Rahul Gandhi. We come to the power, we'll conduct caste wise census. అంతటితో ఆగలే, యాభై పర్సెంట్ సీలింగ్ను కూడా తీసేసి బడుగు బలహీన వర్గాలకు చేశారు. అదే నరేంద్ర మోడీ ఈబీసీలకు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినా మేము ఎక్కడ మాట్లాడలే. కానీ ఇప్పుడు ప్రజలు తెలుసుకున్నారు, ఆయన డబల్ ఇంజన్, డబల్ ఇంజన్ ఎక్కడ ఫెయిల్ అయింది? ఉత్తరప్రదేశ్లో ఫెయిల్ అయింది. ఆడ ఎనభై సీట్లుంటే అక్కడ ఏది ఎస్పీ పార్టీ అఖిలేష్ యాదవ్ రాహుల్ గాంధీ కలిస్తే నలభై నాలుగు సీట్లు గెలవడం జరిగిందంటే ఇది టోటలీ ఫెయిలియర్ అయిన గవర్నమెంట్. మెజార్టీ వచ్చి ఉండొచ్చు నీకు, కానీ నా ఉద్దేశంలో అబ్ కీ బార్ చార్ సో కే పార్, अब तो तीन सौ के ऊपर भी नहीं आ रहे, अब तीन सौ के अंदर दो सौ, two eighty, two eighty two ఉన్నది. అదే విధంగా మాది రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల ముప్పై అనుకున్నాం. ఏదైనా నరేంద్ర మోడీని ప్రజలు నమ్మలేదు, అబద్ధాలు చెప్తూ. అదేవిధంగా ఇవాళ ఎనిమిది సీట్లు ఏదైతే బీజేపీ గెలిచిందో అది కేవలం బీఆర్ఎస్ టోటలీ ఫెయిలియర్, వేరియస్ స్కామ్ల వల్ల ప్రజలు తిరస్కరించిందని తెలుసుకొని మనం ఎట్లనన్నా గెలవం కనుక ఇక్కడ కాంగ్రెస్ బలపడుతున్నది రేవంత్ రెడ్డి నాయకత్వంలో అని ఆలోచన చేసి వాళ్ళందరూ కూడా ఏది బీఆర్ఎస్ వాళ్ళు ఓట్లు వేసారు కాబట్టి ఆ ఎనిమిది సీట్లు వచ్చినాయి అనేది నా ఉద్దేశం. ఏదైనా అన్నిటికంటే కంటోన్మెంట్ లో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో మీరు నిన్న వరకు ఆరు డిక్లరేషన్ జరగలేదన్నారు, కానీ ఇవాళ అసెంబ్లీ సెగ్మెంట్ లో కూడా మా క్యాండిడేట్ గెలవడంతో క్లియర్ అయిపోయింది. ఆరు డిక్లరేషన్ కూడా ప్రజలు నమ్ముతున్నారు. అదేవిధంగా రాహుల్ గాంధీ పవర్లు వస్తే బడుగు బలహీన వర్గాలకు పేదవారికి చేస్తారు, నరేంద్ర మోడీ వస్తే అదానీ అంబానీ కార్పొరేట్ కోటీశ్వర్లకు చేస్తారని ప్రజలు నమ్మి ఈ మెజార్టీ వచ్చింది. తప్పనిసరిగా ఆరు డిక్లరేషన్ సోనియా గాంధీ చెప్పింది అమలు చేస్తాం, రైతులకు సరి అయిన న్యాయం చేస్తాం. ఇంకో పక్క కేసీఆర్ గారు ఇక్కడ ఉన్నటువంటి రైతులకు సాయం చేయడు, కానీ బీహార్ పంజాబ్ లో పోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చాడు కాబట్టి ప్రజలందరూ తెలుసుకొని ఈసారి తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే ఆలోచనలు ఉండే కానీ ఇవాళ ప్రజలలో కొంత ఏది ఇంకా ఏది దేవుని పేరు మీద ఆ ఓట్లు అడిగే పరిస్థితి ఉన్నది. అందుగురించి ఆయన కేవలం దేవుని మీద ఆధారపడి ఉన్నారు అని తెలుసుకున్న ప్రజలు ఈనాడు తిరస్కరించిండ్రు. దేవుని మీద మాకు కూడా నమ్మికనే ఉన్నది. నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవడ్రా బాబు. అయినా ప్రజలు ఎందుకు తిరస్కరించిండ్రంటే పేదల ప్రజల గురించి బడుగు బలహీన వర్గాలు అట్టడుగున పేదరికంలో ఆలోచన చేసే ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ అని. అందుగురించే రాహుల్ గాంధీకి ఇంత మెజార్టీ వచ్చింది. అలయన్స్ పార్టీ తప్పనిసరిగా ఏది ఇంత మెజార్టీ రావడానికి కేవలం పదేళ్లలో ప్రజలు ఏం చేయలేదు కాబట్టి ఇవాళ ప్రజలు తప్పనిసరిగా మంచి తీర్పు ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఆరు డిక్లరేషన్ చేస్తాం, నిరుద్యోగ సమస్య తీరుస్తాం, రైతులకు సరి అయిన న్యాయం చేస్తాం. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా ఐదేళ్ల తర్వాత ఎప్పుడు ఎన్నికలు జరిగినా మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక నాయకత్వంలో చెప్తున్నాం. తప్పనిసరిగా మీరందరూ కూడా మీడియా మిత్రులు ఎంత పబ్లిసిటీ చేసిండ్రని ఆయన ఏం సర్వేలు ఏమి అప్పుడు కొట్టి కొట్టి పడేసిర్రు. రాత్రి కూడా నిద్ర పట్టలే నాకు. ఆఖరికి నేను నిద్ర పట్టకుండా వేడికి పోయినా కొండగట్టు ఆంజనేయ స్వామి పోయినా, అయ్యా ఈయన దేవుణ్ణి కూడా మోసం చేస్తుండు, నీకు కూడా మోసం చేసిండు, ఐదు ఏది యాభై లక్షలు డెవలప్మెంట్ అన్నాడు ఇయ్యలేదు కాబట్టి ఆంజనేయ స్వామి కూడా దెబ్బ కొట్టిండు. ఏదైనా వచ్చే ఫ్యూచర్ కాంగ్రెస్ దే అని మీ ద్వారా చెప్తున్నా. Thank you very much.
Rajya Sabha సభ్యులు అనిల్ యాదవ్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత మనం చూసినట్లయితే భారతదేశం మొత్తంలో కూడా భారతదేశ ప్రజలందరూ కూడా ఒక మార్పును కోరుకున్నట్టున్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలు మనం ఎలక్షన్స్ ట్రెండ్ ఫాలో చేసినట్లయితే ప్రతిసారి బీజేపీ పార్టీకి సంబంధించిన నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, ఏ ఎలక్షన్స్ గెలిచినా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ బీజేపీ హెడ్ క్వార్టర్స్కి పోయి పెద్ద పెద్ద ర్యాలీలు తీసి ప్రజల మధ్యలోకి వచ్చి వాళ్ళు ఏదో ఘనకారం చేసినట్టు వాళ్ళందరూ కూడా ప్రొజెక్ట్ చేసిర్రు. ఇప్పుడు కూడా అదే బాధ్యత తీసుకొని, అదే నైతిక బాధ్యత తీసుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాజీనామా చేయాలని కూడా వాళ్ళని కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే భారతదేశ ప్రజలందరూ కూడా ఒక మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పే మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే ఈరోజు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్రనే ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒక మార్పు కనిపిస్తుంది. మరి మన రాష్ట్రంలో కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కంటోన్మెంట్ గెలిచిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఏదైతే ఎనిమిది సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచిందో అది కూడా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ గవర్నమెంట్కి వాళ్ళందరూ కూడా మద్దతు పలికినట్టు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గెలవని సీట్లలో కూడా మీకు తెలవాల్సిన విషయం ఏంటిదంటే, చీకటి ఒప్పందం ముందటి నుంచి కూడా మేము చెప్తున్నాం, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అని మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం. అదే ఇప్పుడు మళ్ళీ జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు స్వయంగా దగ్గర ఉండి బీజేపీని గెలిపించిన సీట్లు అవన్నీ కూడా మరొక్కసారి తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలందరికీ కూడా ఏదైతే మీరు మార్పు కోరుకున్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక్కసారి మోడీ టైం అయిపోయింది, మోడీ గ్యారంటీ ఏదైతే ఉందో గ్యారంటీ పని అయిపోయింది, మోడీ టైం ఎక్స్పైర్ అయిపోయింది. రాబోయే మంచి రోజులు మొన్నటిదాకా మోడీ చెప్పిండు అచ్చే దిన్ ఆయంగే అచ్చే దిన్ ఆగే కాదు, ఇప్పుడు నిజమైన మంచి రోజులు భారతదేశంలో కనిపించబోతున్నాయి. నిజమైన స్వేచ్ఛతోని ఇప్పుడు భారతదేశం ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. ముషీరాబాద్లో మీరు ఒకసారి చెక్ చేయండి, ఎంత ఎన్ని ఎన్ని ఓట్లు వచ్చినా ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ అసెంబ్లీకి ఇప్పటికి ఎన్ని ఓట్లు వచ్చినా ఒకసారి చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది.
ఓటింగ్ పెరిగింది ముషీరాబాద్లో గత ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ పెరిగింది. దయచేసి బయట సంబరాలున్నాయి, మీరంతా కూడా మాతో పాటు మాతో పాటు పాలు పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చారన్న అసెంబ్లీకి వచ్చినాకు పార్లమెంట్కి వచ్చిన ఎలక్షన్స్ ఓట్లు ఒక్కసారి చెక్ చేసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను.